ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే కనుక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము ఏడవ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ముప్పై ఒకటవ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పద్నాలుగవ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. పదిహేనవ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన బుధుడు మీనరాశిలోకి, ఇరవై తొమ్మిదవ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారికి కేతువు పూర్ణశుభుడుగా ఉన్నాడు. కుజుడు, శుక్రుడు, బుధుడు అర్ధశుభులుగా ఉన్నారు. మిగతా గ్రహాలు సామాన్య సంచార ఫలాలను ఇస్తున్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా సూర్యభగవాని సంచారము చతుర్థ పంచమాల్లో సాగుతున్నందున అంత అనుకూలంగా లేదు. కానీ కేతువు, కుజుడు, శుక్రుల యొక్క సంచారం అనుకూలంగా ఉండటం వల్ల ఆరోగ్యపరంగా పెద్దగా ఇబ్బంది లేదు. అయినా కూడా ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం చేయడం మీకు మేలు చేస్తుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. వృత్తి వ్యాపారాలు అలా సాగిపోతాయి. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. భూమి భవనముల మూలంగా లాభం కలుగుతుంది. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అని ప్రయత్నించేవారు ఇప్పుడు కొనగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సరైన అవగాహన ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అవగాహన ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. సంతానం కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు.
అయితే మీరు మీ సంతానము, చదువు, ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. వారికి సపోర్ట్ ఇవ్వండి. ఇక మీరు ఎంతటి కష్టసాధ్యమైన పని కూడా సునాయాసంగా సాధిస్తారు. పదకొండవ ఇంట కేతు సంచారము మంచి ఆరోగ్యము, భోజన సౌఖ్యము, కార్యసాఫల్యము, సంతాన ప్రాప్తి వంటి శుభ ఫలితాలను ఇస్తున్నది. మీరు విద్యా వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. మంచి మాట తీరుతో సంఘంలో పేరు పలుకుబడి సాధిస్తారు. మీ మాట అందరూ ఆదరించి గౌరవిస్తారు. విదేశీ ప్రయాణాలు సానుకూల పడతాయి. తక్కువ శ్రమతో అత్యధిక లాభము, సౌకర్యాలు పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకు కృషితో నాస్తి దుర్భిక్షం అని మీ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. స్త్రీలకు, కళాకారులకు ద్వితీయ పక్షం బాగుంటుంది. విద్యార్థులకు మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణము, సరస్వతీదేవి శ్లోక పారాయణము మీకు మేలు చేస్తుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటో చూసినట్లయితే కనుక మీకు బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు ఉండవచ్చు. దూర ప్రయాణాలు ఉంటాయి. ఇతరులతో అనవసరంగా వాదములకు దిగవద్దు. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అనవసరంగా ఖర్చులు అయ్యే అవకాశం ఉన్నందున బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. మోసపోయే అవకాశాలు ఉన్నందున విలువైన వస్తువులు, డబ్బు, డాక్యుమెంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పడితే వారిని నమ్మరాదు. ఇక ఈ రాశివారు ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడము, ఆదిత్య హృదయం పారాయణ చేయడము మీకు ఆరోగ్యపరంగా మేలు చేకూరుస్తుంది. మీకు చేతనైనంతలో ఇతరులకు సహాయం చేయటం వల్ల మీకు పాజిటివ్నెస్ లభిస్తుంది. ఇవి మార్చి మాసంలో వృశ్చిక రాశి వారి మాస ఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయుర ఆరోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.